దేవుని మహిమ ఆవరించునుగాక. తండ్రి, మైక్ సిస్టమ్ పైన, లైట్ పైన ఏసు రక్తాన్ని చల్లిస్తున్నా, గొర్రెపిల్ల రక్తాన్ని చల్లిస్తున్నా, పరిశుద్ధమైన రక్తాన్ని చల్లిస్తున్నా. ఈ ప్రాంగణం అంతా దేవుని మహిమతో నింపబడును గాక. ఈ ప్రాంగణం అంతా దేవుని యొక్క శక్తితో నింపబడును గాక. ఆశీర్వదించాలి ప్రభా. మాకు కాదు, మాకు కాదు, నీ ఒక్కడికే మహిమ కలుగును గాక. నీ పేరు మాత్రమే మారుమోగునుగాక. నీ నామ మాత్రమే మారుమోగునుగాక. నువ్వొక్కడే మహిమ పొందాలని ప్రార్థిస్తున్నాను. యేసు నామములో నువ్వొక్కడే మహిమ పొందాలని ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడు ఆశీర్వదించి, దీవించి, బలపరచమని, తోడుగా నీడగా ఉండి సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.